అందరికీ నమస్కారం. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా గొప్పవారవుతారు. న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి బలమైన వ్యక్తిత్వం, ఆకట్టుకునే లక్షణాలు ఉంటాయి. ఇలాంటి ప్రత్యేకతలతో వీరు సమాజంలో మంచివారిగా గుర్తింపు పొందుతారు. న్యూమరాలజీ మొత్తం అంకెలు, సంఖ్యల చుట్టూ తిరుగుతుంది. ఒక వ్యక్తి పుట్టిన తేదీ ఆధారంగా వారి లక్షణాలను న్యూమరాలజిస్టు చెప్తారు. ఇలాంటి లక్షణాల ఆధారంగా వారు ఏ ఏ రంగాల్లో సక్సెస్ అవుతారు, ఎలాంటి వృత్తి వ్యాపారాల్లో పైచేయి సాధిస్తారో అని చెప్పగలరు. అయితే న్యూమరాలజీ ప్రకారం నెలలో కొన్ని తేదీల్లో పుట్టిన వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. ఆ తేదీలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ నెలలో అయినా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలలో జన్మించిన వ్యక్తులు మీరు నలుగురితో త్వరగా కలిసిపోతారు. సృజనాత్మకత, కమ్యూనికేషన్, సామాజిక సంబంధాలు వీరి సొంతం. అందుకే ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు సోషలైజింగ్గా, కమ్యూనికేటివ్గా ఉంటారు. వీరి సోషల్ సర్కిల్ చాలా పెద్దగా ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉన్నవారిని నవ్వించడంతో పాటు వారిని అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ చేయిస్తారు. ఇతరుల మనోభావాలను తెలుసుకొని వారితో ఎలా వ్యవహరించాలో అలాగే ఉంటారు. ఈ ప్రత్యేకమైన వ్యక్తిత్వంతో అందరిలోనూ గుర్తింపు తెచ్చుకుంటారు. ఏ నెలలో అయినా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదవ తేదీల్లో పుట్టిన వ్యక్తులు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు సహజంగానే ఉల్లాసంగా ఉంటారు. మంచి పాజిటివ్ ఎనర్జీ, బలమైన నాయకత్వ లక్షణాలు వీరి సొంతం. ఈ క్వాలిటీస్ సహజంగా ఆశావాద దృక్పథాన్ని ప్రోత్సహిస్తాయి. అందుకే ఈ తేదీల్లో పుట్టినవారు పరిస్థితులను అన్ని కోణాల్లోనూ చూస్తారు. క్లిష్ట పరిస్థితుల్లో మంచి పరిష్కారాన్ని కనుగొంటారు. ఈ ఆసక్తి, న్యాచురల్ చరిష్మాతో నలుగురితో గుర్తింపు పొందుతారు. తద్వారా ఇతరులను ఆకర్షిస్తారు. ఏదైనా నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో జన్మించిన వ్యక్తులు. ఈ వ్యక్తులు సానుభూతి, కరుణ, మానవతా విలువలు, స్ఫూర్తిని సూచిస్తుంది. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులకు దయగల స్వభావం ఉంటుంది. వీరు ఇతరుల శ్రేయస్సుపై శ్రద్ధ వహిస్తారు. మనసు పెట్టి వారి గురించి ఆలోచిస్తారు. అన్ని పనుల్లోనూ ప్రేమ, దయ చూపిస్తారు. ఇతరులు చెప్పేది పూర్తిగా వింటారు. వారి సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో ఎదుటి వారికి ప్రోత్సాహం అందిస్తారు. ఏదైనా నెలలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడవ తేదీల్లో జన్మించిన వ్యక్తులు.
ఈ తేదీల్లో పుట్టినవారు శక్తివంతమైన, ఉత్సాహభరితమైన వ్యక్తిత్వం వీరి సొంతం. సాహసం, ప్రేమ, అనుకూలత వంటి లక్షణాలు వీరికి ఉంటాయి. ఈ తేదీలలో జన్మించిన వారు ధైర్యంగా ఉంటారు. కొత్త ప్రదేశాలను ఎక్స్ప్లోర్ చేస్తూ ఆనందిస్తారు. కొత్త విషయాలపై ఆసక్తి, ఉత్సాహం కారణంగా నలుగురిని ఆకర్షిస్తారు. ఈ ఆకర్షణ శక్తి మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చూశారు కదండి, ఈ video మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.